పుస్తకం పేరు కోనంగి. రచయిత అడివి బాపిరాజు. సర్రున కారు వచ్చి ఆగింది. కారులోంచి కోనంగి దిగాడు. దిగడంతోటే కారు డ్రైవర్కు కుడివైపున ఉన్న అద్దంలో ఎందుకైనా మంచిదని తన్ను చూచుకుంటూ కోటు మడతలు సరిచేసుకున్నాడు. టై సర్దుకున్నాడు. చేతికర్ర వయ్యారంగా పట్టుకుని ఒకమాటు తల అటు ఓ మాటు తల ఇటు తిప్పుకుని దిగ్విజయీభవ అని మనసులో అనుకుని ఈ విజయదశమికి తనకు విజయం తప్పదనుకుంటూ జాగ్రత్తగా కుడికాలు జాపి దూరంగా ఉన్న మొదటి మెట్టుపై వేలు వైచి పడబోయినంత పనై కర్రతో ఆపుకుని 10 సెకండ్లు మెట్టుమీదే ఆగి రెండవ మెట్టు, మూడవ మెట్టు, నాలుగవ, ఐదవ మెట్టులు కుడిపాదం వేస్తూనే ఎక్కి ఆ భవనం ముందర వరండాలో ఆగాడు. ఆగినాడంటే మామూలుగా ఆగినాడా? ఒక మహారాజు కొమరుడు వేరొక మహారాజు ఇంటికి వచ్చినట్లే. ఆ వచ్చిన కారు తనదే అయినట్లు. ఏమో, ఈ సంబంధమే కుదిరితే ఈ కారు తనది ఎందుకు కాకూడదు? అదృష్టం పెళ్లివల్ల పట్టాలి. బంగారపు పాదాలతో పెళ్లికూతురు పెళ్లి కొమరుని దగ్గరకు నడిచి వచ్చిందనుకోండి, అప్పుడు లక్ష్మి నీ దగ్గరకు వచ్చినట్లే కాదటయ్యా. నీ మామగారు ఒట్టి పాలసముద్రుడా, ఇంగ్లీషు ఐషైరు ఆవుపాల సముద్రుడుగాని. కుదిరితే ధనం ఉన్న పెళ్లి కూతురే కుదరాలి, అయితే ఐసీఎస్ ఉద్యోగమే అవ్వాలి అని కోనంగి దృఢనమ్మకం. ఇంతలో కోనంగిరావు దగ్గరకు ఒక చపరాసి పరిగెత్తుకుని వచ్చి వంగి నమస్కారాలు చేసి లోనికి దయచేయండని అక్కడున్న ఒక సోఫాపై అధివసింప సంస్కృత భాషలో కోరినంత పనిచేశాడు. ఆ సోఫా తిల్లే అదిగేసిప్పుడు సామీ అన్నాడు. ఆ చప్రాసి ఉత్తర మలబారు జిల్లా మనిషి, యజమాని హెబ్బారు అయ్యంగారు. వచ్చిన కోనంగి తెలుగువాడు, కారు డ్రైవరు తిరునల్వేలి జిల్లావాడు. ఇదర్ వాపా, ఈ సామానుదా తీ క్విక్ అని డ్రైవర్ చప్రాసిని కేకవేసినాడు. యజమానిగాని, కాబోయే పెళ్లికూతురుగాని, ఆమె చెలికెత్తలుగాని, ఆయన ప్రాణ స్నేహితులుగాని, మరి ఏ ఇతర పెద్ద మనుషులుగాని కోనంగికి ఆ హాలులో, ఆ గుమ్మాలలో, ఆ గోడల మీద, ఆ మేడ పైకప్పుపై దృశ్యం కాలేదు. ఆఖరికి ప్రత్యక్షమన్నా కాలేదు. కోనంగి భాషలో ఈ రెండింటికీ తేడా ఉండదని కాలేజీలోనే వాదించేవారు. వెళ్లగానే కనబడడం దృశ్యం, వెళ్ళి కనిపెట్టుకుని ఉండగా ఉండగా కనబడడం ప్రత్యక్షం. త్యక్షం అంటే వెళ్ళిన 5 నిమిషాలకే కనబడ్డం. క్షం అంటే చూడడానికి వెడదామని అనుకుంటేనే తన ఇంటికి ఆ పెద్దమనిషి రావటం. దర్శనం అనే మాటకు చూడడానికి వెళ్ళిన పెద్దమనిషి వీపు మాత్రం కనబడడం. కోనంగి తాను సలుపవలసిన మర్యాదలు నిర్వర్తిస్తున్నాడు. 1. హాలు డాబా సరంబి వంక చూశాడు. 2. హాలంతా కలియి చూశాడు. 3. గుమ్మాల వంక చూశాడు. 4. ఒకసారి లేచి హాలు యావత్తూ కలియిదిరిగాడు. ఇంతట్లో లోన నుండి ఒక లావుపాటి సూటు వేసుకుని తలపాగా చుట్టుకున్న మనిషి, సన్నగా పొడుగ్గా పోకచెట్టులా ఉండి పంచ కోటు తలపాగా మడతల జరీ శాలం కండువా వేసుకున్న మనిషి లోనకు వచ్చారు.
ఇద్దరు పెద్దలు రాగానే కోనంగిరావు నిలుచున్నాడు. వారికి నమస్కారం చేశాడు. తానే వారిద్దరినీ ఆయా పీఠాలపై కూర్చోండని మర్యాదగా రెండు చేతులు జోడించి చూపినాడు. కోనంగి చూపులో వారిద్దరూ కోనంగి ఇంటికి దయచేసిన ఎవరో ఇద్దరు పెద్దల్ని చూచిన చూపులు. లావుపాటాయనన్నాడు, ఓహో, మీరు దయచేసినారా? ఇంగ్లీష్లోనే ప్రశ్న, తరువాత ఇంగ్లీషే. ఇవాళ మెయిలు ఆలస్యం కాబోలు, కనిపెట్టుకుని ఉండి భోజనం చేశాను, క్షమించండి, ఆఫీసు టైము. సన్నపాటాయనన్నాడు, వీరేనా భవిష్యత్తు వరుడు? ఈయన ఇంగ్లీషు భాషలోనే. అయితే తమ పేరు అని అడిగారు. అందుకు కోనంగి ఇంగ్లీష్లోనే, నా పేరు కోనంగేశ్వరరావు, స్నేహితులు కోనంగి అని పిలుస్తారు, కొందరు కోనంగిరావు అంటారు అన్నాడు. అందుకు లావుపాటైనా, వీరు బిఏ మొదటి తరగతిలో పాసయినారు, మంచి ఆస్తిపరులు అన్నాడు. అప్పుడు కోనంగి, అబెబే ఆస్తేమీ లేదండి అన్నాడు. అందుకు సన్నపాటాయన, మీ మర్యాద మాటలకేమిలేండి, మీ గ్రామం అని అడిగాడు. అందుకు కోనంగి, మాది బందరు అన్నాడు. అప్పుడు లావుపాటైనా, అమ్మాయి కాలేజీకి వెళ్ళబోతూ ఉన్నది, ఇప్పుడే వస్తుంది. ఆయన మాట్లాడినప్పుడల్లా స్నేహితుని వైపు నేను చెప్పేది నిజమే కదూ అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. అలా చూసినప్పుడల్లా ఆయన అవును కదా మరి అన్నట్లుగా తల ఊపుతాడు. ఇంతట్లో ఆ ఇంట్లో నుంచి 150 రూపాయల ఖరీదుగల బెనారస్ జరీ పువ్వుల 100 నెంబరు 6 గజాల నూలుచీర ధరించి, చిన్న ఐరావతం వంటి దిన్ని, తెల్లని ఎత్తుపళ్ల కలిగిన దిన్ని బాలిక ఒకతే రెండు జడలతో ఎత్తుమడమల జోళ్లతో చక్కా వచ్చింది. ఆమె ఇంగ్లీషు భాషలోనే.
Sample complete. Ready to continue?